రండి సామెతలు 3వ అధ్యాయం 5వ వచనాన్ని చూద్దాం.
잠언서 3장 5절의 말씀 한번 보시겠습니다. 너는 마음을 다하여 여호와를 의뢰하고 네 명철에 의지하지 말라.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకం ఉంచుము.
너는 범사에 그를 인정하라 하였습니다.
నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
그리하면 네 길을 지도하시리라 하였습니다. 그 다음 7절에 계속 봅시다.
7వ వచనముతో కొనసాగిద్దాం. నేను జ్ఞానిని గదా అని నీవనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును.
스스로 지혜롭게 여기지 말지어다. 여호와를 경외하며 악을 떠날지어다. 이것이 네 몸의 양약이 되어 네 골수로 윤택하게 될 것이라 하였습니다. 우리가 천국 가는 그날까지 우리 앞에는 지혜의 도움을 받아야 될 너무나도 많은 순간들이 있을 것입니다.
మనం పరలోక రాజ్యానికి వెళ్లే దినము వరకు మనకు జ్ఞానం యొక్క సహాయం అవసరమైన అనేక పరిస్థితులు కలదు.
때로는 마귀들의 훼방과 때로는 여러 가지 그 핍박과 곤란 속에서 이리 하는 것이 하나님 영광 나타내는 길인가, 저리 하는 것이 영광 돌리는 길인가 알지 못해서 방황하고 유리할 때가 많을 것입니다.
కొన్నిమార్లు అపవాది యొక్క ఆటంకాలు మరియు విభిన్నమైన హింసలు మరియు కష్టాల మధ్యన మనం ఇలా చేయటం దేవుని మహిమను బయలుపరచుటకు ఒక మార్గమా, లేక అలా చేయటం మహిమ చెల్లించే మార్గమా అని తెలియక తరచుగా సంచరించి తప్పిపోవచ్చు.
그래서 성경은 거기에 대한 답으로서 범사에 그를 인정하라, 그리하면 네 길을 지도하시리라는 답을 주고 계십니다.
అందుకనే పరిశుద్ధ గ్రంథము నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకునుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును అని సమాధానమిచ్చును. కావున ప్రకటన 22వ అధ్యాయంలోని ఆత్మ మరియు పెండ్లి కుమార్తె మనలను జీవపు మార్గము వద్దకు, జీవన విధానము వద్దకు మరియు నిత్యజీవపు మార్గము వద్దకు నడిపించుటకు ఎల్లప్పుడూ మనకు జ్ఞానమును అందించునని మనం విశ్వసించి తెలుసుకోవలెను.
그래서 요한계시록 22장에 성령과 신부께서는 항상 우리 자녀들에게 삶의 길, 생명의 길, 영생의 길로 우리들을 인도하시는 지혜를 제공하신다는 것을 범사에 믿고 알고 계시면 되겠습니다.
మనం అలా చేసినట్లయితే మనమెల్లప్పుడూ ఆశీర్వాదకరమైన జీవితాన్ని కొనసాగించగలము.
그리하신다면 항상 축복된 삶을 유지해 갈 수가 있을 것입니다. 잠언서 2장 말씀 한번 찾아보도록 할까요?
సామెతల గ్రంథం 2వ అధ్యాయంలో మనం మరియొక వచనాన్ని కనుగొందామా?
잠언서 2장 1절의 말씀 한번 보시겠습니다.
రండి సామెతలు 2వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
내 아들아, 네가 만일 나의 말을 받으며 나의 계명을 네게 간직하며 네 귀를 지혜에 기울이면 네 마음을 명철에 두며 지식을 불러 구하며 명철을 얻으려고 소리를 높이며 은을 구하는 것 같이 그것을 구하며 감추인 보배를 찾는 것 같이 그것을 찾으면 여호와 경외하기를 깨달으며 하나님을 알게 되리니 대저 여호와는 지혜를 주시며 지식과 명철을 그 입에서 내심이며 그는 정직한 자를 위하여 완전한 지혜를 예비하고 계시더라 하였습니다.
నా కుమారుడా, నీవు నా మాటలనంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకునిన యెడల జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన నభ్యసించిన ఎడల తెలివికై మొర్రపెట్టిన ఎడల వివేచనకై మనవి చేసిన ఎడల వెండిని వెదకినట్లు దాని వెదకిన ఎడల దాచబడిన ధనమును వెదకినట్లు దాని వెదకిన ఎడల యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును.
정직한 자를 위하여 완전한 지혜를 예비하시며 행실이 온전한 자에게 방패가 되시나니 대저 그는 공평의 길을 보호하시며 성도들의 길을 보존하려 하심이라.
మరి యొక్క వర్షంలో స్థిరమైన జ్ఞానం, యుక్తమార్గము తప్పక నడుచుకునువారికి ఆయన కేడెముగానున్నాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును.
그런즉 네가 공의와 공평과 정직과 곧 모든 선한 길을 깨달을 것이라.
అప్పుడు నీతి న్యాయములను యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలిసికొందువు.
곧 지혜가 네 마음에 들어가며 지식이 네 영혼에 즐겁게 될 것이라 하였습니다.
జ్ఞానము నీ హృదయమున జొచ్చును, తెలివి నీకు మనోహరముగానుండును.
우리의 명철에만 의지하지 말고 우리의 생각에만 의지하지 말고 하나님의 지혜와 하나님의 명철도 많이 간구하는 가운데 올바른 믿음의 길 항상 나아갈 수 있는 여러분과 제가 반드시 되어야 되겠습니다.
మనం సరియైన విశ్వాసపు మార్గాన్ని నడవవలెను మరియు కేవలం మన స్వంత మేధస్సుపై లేదా మన స్వంత తలంపులపై ఆధారపడకుండా దేవుని యొక్క జ్ఞానమును మరియు గ్రహింపును వెదికేవారిగా మారవలెను.